శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం అమ్మతో కాసేపు ఛానళ్లకు స్వాగతం ఈరోజు అమ్మవారి సందేశంగా మన అమ్మవారు మనతో ఏం చెప్పాలనుకుంటుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి అలాగే కమెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమ అని కమెంట్ చేయండి నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు అలాగే నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావు అనేది కూడా నాకు బాగా తెలుసు నీకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు నేను నీ ముందుకు తీసుకువచ్చాను ఆశగా ఎదురుచూస్తూ ఉన్నటువంటి నీకు నీ జీవితం ఎలా ఉండబోతుందో ఈ రోజు నుండి మరికొన్ని రోజుల్లో నీకు అదృష్టం ఏ విధంగా రాబోతుంది ఏ శుభవార్తలను వినబోతున్నావు అనేది కూడా ఈరోజు వీడియోలో తప్పకుండా నువ్వు తెలుసుకుంటావు ఏదైనా కానీ ఈరోజు సందేశం నువ్వు మనసు పెట్టి వినాల్సిందే నువ్వు ఆలకించిన తరువాత నీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి తప్పకుండా ఈరోజు నీ మనసు కుదుట పడుతుంది అయితే ప్రతిరోజు కూడా నా జీవితం మారుతుందని చెప్తూ ఉన్నావు నా జీవితంలో ఎప్పుడు ఏ శుభవార్త అలాగే ఏ అపోహ ఏ నమ్మకం నాకు కల్పించడం లేదు మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాను మిమ్మల్నే పూజిస్తూ ఉన్నాను నా కష్టాలు మీతో చెప్పుకుంటున్నాను కదా మరి కొంచెమైనా నా పైన కనికరం అనేది లేదా నీకు అసలు కొంచెమైనా కనికరం అనేది ఉంటే నువ్వు ఇలాగా చేసేది నా జీవితాన్ని ఈ విధంగా చేస్తావా అని చెప్పి నన్ను ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా చూడు నీకు ఏదైనా కానీ పూజలో ఏమైనా లోపం చేస్తానా లేదంటే నేనేమైనా అపనమ్మకంతో నేను పూజిస్తున్నానా ఇలా నా రకరకాల మాటలతో నన్ను అడుగుతూ ఉన్నావు అయితే నేను అర్థం చేసుకున్నాను నీ ఎదురు చూపులకు ఫలితం రాలేదని చెప్పి నీ బాధ అంతా ఇంత కాదు ప్రతి మనిషికి ఎన్నో ఆశలు ఎన్నో కోరికలు అలాగే ఎన్నో కళలు ఉంటాయి అవన్నీ తీరాలని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూనే ఉండడం సహజం అయితే కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది కానీ నేను ఒప్పుకుంటాను నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటావు అలాగే అన్నీ కూడా నన్ను చనువుగా అడుగుతూ ఉంటావు ఈ కష్టాలికి నా వల్ల కావడం లేదు నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది నా మనసంతా కూడా గందరగోళంగా మారిపోయింది అని చెప్పి అడుగుతున్నావు కదా అసలు నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేక నిద్రపోయి ఎన్నో రోజులైందని చెప్పి కూడా బాధపడుతూ వేదన చెందుతూ ఉన్నావు చూడమ్మా నా వల్ల కావడం లేదు మీరు ఏదో ఒకటి చేసి నేనున్నటువంటి స్థితి నుండి బయటపడేయటానికి నన్ను నాకు చేయి పట్టుకుని మరి నన్ను ముందుకు నడిపించు అని చెప్పి అడుగుతున్నావుగా ఈరోజు నా ద్వారా నా అంశ ద్వారా నా ప్రతిరూపంగా ఏ పక్షి ద్వారానో లేదంటే ఏ మిత్రుడి ద్వారానో లేదంటే నీకు బాగా తెలిసినటువంటి వ్యక్తి ద్వారానో నీకు తగినటువంటి అవకాశాన్ని ఒక మంచి ఒక సలహాను ఈరోజున నీకు ఆ వ్యక్తి ఇస్తారు ఆ వ్యక్తి ఇచ్చేటటువంటి సలహా ద్వారా నీ జీవితంలో ఈ రోజున ఎన్నో అవకాశాలను నువ్వు ఉపయోగించుకుంటావు అలాగే నేను నిన్ను అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను నీ చుట్టూ ఉన్నట్లుగా నీకొక అనుభూతిని ఇస్తాను నిన్ను ధైర్యంతో ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తాను నీకై వచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవడానికి నీవు తప్పకుండా వేచి చూస్తున్నటువంటి కళలను సాకారం చేసుకోవడానికి అమూల్యమైనటువంటి రోజు కాబట్టి గొప్ప అదృష్టం నీకు అందివ్వబోతున్నాను ఎంతో గొప్ప సంతోషాన్ని నీ కుటుంబానికి కలిగివ్వబోతున్నాను నీ ద్వారా కాబట్టి నన్ను నమ్ముకున్నావు కదా నీ కష్టానికి ప్రతిఫలం అనేది అద్భుతమైనటువంటి బహుమతి రూపంలో నీకు ప్రసాదిస్తాను ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టాలను మైమర్పించే విధంగా ఫలితాన్ని అందుకునేటటువంటి సమయం నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఇక నువ్వు పెట్టుకోనవసరం లేదు నేను చెప్పింది అక్షరాల ఈరోజు జరిగే తీరుతుంది నువ్వేం చేయాలో కూడా తప్పకుండా చూతాను జాగ్రత్తగా విను ఈ రోజున తప్పకుండా నీ జీవితంలో ఒక అమూల్యమైనటువంటి రోజుగా నువ్వు భావించు అయితే ఈ రోజున నువ్వు ఏం చేయాలంటే ఉదయం నిద్రలేచిన వెంటనే తప్పకుండా నీ మనసు నిండా కూడా మంచి ఒక అంటే చిందరవందరమైనటువంటి ఆలోచనలతో కాకుండా ప్రశాంతంగా ఉదయాన్నే నిద్రలే నిద్రలేచిన వెంటనే పూజ గది అంతా కూడా శుభ్రపరచుకో తర్వాత పూజ గదిలో నీకు ఇష్టమైనటువంటి ముందు నిలబడి మనసారా ఈరోజు నేను చేసేటటువంటి పనులు ఎటువంటి అవాంతరాలు కలగకుండా నేను అనుకున్నటువంటి పనులు మంచిగా నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే విధంగా నాకు తోడుగా ఉండి ముందుకు నడిపించని ఒక్క మాట భగవంతుడికి చెప్పి తరువాత పవిత్రంగా ఉన్నటువంటి ప్లేస్లో అంటే మీ ఇంట్లోనే పవిత్రమైనటువంటి ఒక స్థలంలో కూర్చొని కాసేపు నీ ఇష్టదైవ నామస్మరణ చేసుకో తరువాత ఒక్క నిమిషం భగవంతుడికి మనస్ఫూర్తిగా అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకో అలాగే నాకు ఈరోజు ఉద్యోగం రావాలని చెప్పి ఆశగా ఉందని చెప్పి నీకు అనిపిస్తే నాకు ఉద్యోగం రావాలి వచ్చింది నేను సంతోషంగా ఉన్నానని చెప్పి భగవంతుడితో నువ్వు మనస్ఫూర్తిగా చెప్పుకో అంటే భవిష్యత్తు గురించి నీవు ముందుగానే జరిగిందని చెప్పి నువ్వే ఊహించుకో అలా ఊహించుకొని ఆ కోరికను నువ్వు భగవంతుడికి చెప్పుకో అలాగే నాకు సంతానం కలగాలని చెప్పి నీకు అనిపిస్తే నాకు సంతానం కలిగింది అని సంతానం గురించి ఉన్నటువంటి కోరిక ఉన్నటువంటి వారైతే నాకు సంతానం కలిగిందని చెప్పుకోండి అన్ని రకాలుగా ఆలోచించి నేను మంచి కోసమై ఈ శుభవార్తను ఈ రోజున ఒక వ్యక్తి ద్వారా నీకు మంచి సలహాను సంప్రదింపును ఇవ్వబోతున్నాను కూడా అందిపుచ్చుకుని అవకాశాన్ని జాగ్రత్తగా ఈ రోజు ఇష్టదైవాన్ని అయితే నీవు అపోహ చందవను అంటే నేను ఒక్కదాన్ని అందరూ కూడా ప్రశాంతంగా చూసుకుంటే ఎవరు కూడా ప్రశాంతంగా లేనే లేరు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది లేదని ఉంటే నమ్మకం ఎక్కువగా ప్రజలు బాధ ఒకరికి వివాహం కాలేదని బాధ ఎందుకు చేసుకున్నానా అని బాధ అందరికి సంతానం కలగలేదని బాధ ఇంకొకరికి పిల్లలను పోషించలేదు బాధ ఒకరికి అని బాధ్యు ఇంకొకరికి ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు కాబట్టి అనుకోవద్దు ఇలా ఇతరుల గురించి తప్పుగా ఆలోచించవద్దు నీ నచ్చినట్లుగా నువ్వు సంతోషంగా ఉండు నీకున్న దాంట్లో తృప్తిగా ఉండు నీకు అన్ని విధాలుగా కూడా నీకు కావాల్సిన ప్రతి ఒక్కరి మనసుకు నీకు అన్ని వేళ అందిస్తూనే ఉన్నాను అందిస్తూనే ఉంటాను కూడా అవకాశాలు లేకపోతే అవకాశాలను సృష్టిస్తాను అంతేకాని ప్రశాంతంగా లేవని మాత్రం ఎప్పుడు సంతోషమే నాకు కావాలా నీ ఆనందమే నేను చూస్తూ ఉండాలి సంతోషంగా అయితే ఉండాలని మరి ఈ సందేశంలోనే మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా మరి కొంతమంది షేర్ చేయండి మరొక చక్కని వీడియోతో మరలా కలుసుకుందాం నమస్కారం దానికి తగినటువంటి సలహాను సంప్రదింపును సూచనను నేను ఒక వ్యక్తి ద్వారా నీకు తప్పక అందిస్తాను నా రూపాన్ని తలుచుకొని కాసేపు అలా ప్రశాంతంగా ఉండు నీ మనసులో ఏవైతే ఆలోచనలున్నాయో అవన్నీ పక్కన పెట్టి నా మాటలు మాత్రమే నీకు వినిపిస్తున్నాయేమో అన్నట్లుగా ఆ క్షణం అనుభూతి చెందు ఇలా ఒక్కొక్కటిగా నీకు అన్నీ అర్థమవుతాయి నీ మనసంతా కూడా ఒకనాడు పూల తోటలోగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది ఇది మాత్రం అక్షర సత్యం నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందంటే నువ్వు కూడా ఊహించనే ఉండవు నేను చెప్పినట్లుగా నువ్వు సంతోషంగా ఉంటావు విదిసినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలు అయితే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు ముందు ముందు రోజుల్లో అనుభవిస్తావు ఇది తథ్యం నువ్వు నీ కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతావు నేను నీకు మరలా మరలా వాగ్దానం చేసి మరీ చూతున్నాను ఇప్పటి వరకు నీవు పడినటువంటి ఏ కష్టాలు సమస్యలైనా నీకు గుర్తుకు రాకుండా చేస్తాను నీ జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నంతగా మరి ఇతరత్ర రోజుల్లో ఎప్పుడూ కూడా అనుభవించినంత అనుభూతిని కలిగిస్తాను నువ్వు ఏది కూడా జరిగేది ఆపలేవు కాబట్టి ఏది ఆలోచించినా అనవసరమైన వాటి గురించి ఆలోచించవద్దు కోపంతో దేన్ని కూడా జయించలేవు కాబట్టి కోపాన్ని పక్కన పెట్టు విసిరి పక్కన పడై కనీసం మంచి ఆలోచనలు చేయడం వలన మంచి మంచి ఆలోచనలతో ముందుకు ఎలా వెళ్ళాలి అనేది నీకు బోధపడుతుంది సంతోషంగా ఆనందంగా ఉంటావని ఈ దుర్గమ్మ నుండి ఎప్పుడూ కోరుకుంటుంది సుఖీభవ